తీసుకో, తీసుకో. ఒకసారి చూడండి, మీ గురించి ఏమి రాశాను.
చూడండి, all the best.
దైవం ఇచ్చిన దేహం ఆ దైవ ఆదేశానుసారమే జీవించాలి. ఆయన సేవలకు ఆకాశమే హద్దు. అందులో మచ్చుకు కొన్ని: విద్యాభ్యాసం, నేత్రదానం, రైతులకు అండగా జడ్చర్లలో 20 ఎకరాల్లో మార్కెట్ యార్డ్, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో. ఆయన గురించి ఒక్క ముక్కలో చెప్పాలంటే ఆనాటి కర్ణుని అంశే ఈ లయన్ డాక్టర్ అరిగపూడి విజయ కుమార్ గారు. వారి చేతుల మీదుగా ఈనాడు మరో మహాకార్యానికి నాంది పలికారు. అదే ధర్మ సంస్థాపనార్థాయ ప్రొడక్షన్స్ అంకురం. అలాంటి మహోన్నత మూర్తి 31 అక్టోబర్ 2022న 72వ పుట్టినరోజు జరుపుకుంటున్న శుభ సందర్భమున ధర్మ సంస్థాపనార్థాయ టీం శుభాకాంక్షలు తెలుపుతోంది. వారిని కన్న తల్లిదండ్రుల పూర్ణచంద్రారావు గారు, నాంచారమ్మ గారు జన్మ ధన్యం. వారికి అనుక్షణం సహకరిస్తున్న సహధర్మచారిణి కృష్ణకుమారి గారికి మా మనఃపూర్వక కృతజ్ఞతాభివందనాలు. ఇట్లు ధర్మ సంస్థాపనార్థాయ ప్రొడక్షన్స్.
Very good. ఇంత నీట్గా సినిమా కూడా వచ్చేట్టు చేసి.
వస్తుందండి.
God bless you.
రండి సార్, రండి.
తర్వాత ఒకళ్ళు ఇటు, ఒకళ్ళు ఇటు రండి.
శ్రీకాంత్, ఒకరిటు.
అది కూడా వచ్చేట.
అవును,
ఓకే, thank you బాబు,
మీకు మీ ఆశీర్వాదాలండి.
thank you, thank you అండి.
ఒక్క నిమిషం ఆగు, తర్వాత మాట్లాడదాం. పెట్టేసి కట్ చేసి శ్రీకాంత్.
Thank you Babu,
నమస్తే అండి. మీ ఆశీర్వాదం మాకు అనుక్షణం ఉండాలి
ఓకే సార్.
God bless you.
ఖచ్చితంగా అండి.
Okay,
Thank you.
ఇంకొకటి ఉందండి, ఇంగ్లీష్.
అది ఇంగ్లీష్.
అవును, కింద నేను బ్యాలెన్స్ చేసి చేస్తాను.
కొంచెం డౌన్ చేయొచ్చు మీ వెనక ఇటు ఎస్.
కొంచెం డౌన్ చేయి.
మీరు డైరెక్ట్గా బెండ్ అవ్వద్దు,
వారిద్దరు కనబడుతున్నారు.
మీరు బెండవండి, చేతులు బెండ్ అవ్వద్దు.
బెండ్ అవ్వద్దు, మామూలుగా నిల్చోండి. అది
మీరు బెండ్ అవ్వద్దు, చేతి
నేను బెండ్ అవ్వలేదు, మీరెందుకు బెండ్ అవుతారే బాబు?
అది బెండ్ అయింది.
మీరు కిందకి చేయండి. ఆ చేయి కింద చేయి తీసేయండి, కింద చేయి తీయండి.
అంతే. Okay sir, okay sir,
చాలు. Thank you, thank you Babu, very good.
right sir, thank you.
మీరు చెప్తే చాలు. Thank you.